హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. సమ్మర్లో మనకు ఎక్కువ వేడి చేస్తుంది కదండి శరీరం, వేడి తగ్గించుకోవాలన్నట్లయితే ఇలాంటి రెసిపీస్ చేసుకొని తినాలండి. అప్పుడు వేడి అనేది త్వరగా తగ్గుతుంది. అలాగే కాళ్ళు మంటలు, కళ్ళు మంటలు వస్తుంటాయి కదండి, అలాంటివి కూడా త్వరగా తగ్గిపోతాయండి ఇలా చేసుకొని తిన్నారంటే. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం, తప్పకుండా లైక్ చేయండి. ముందుగా మనం బీరకాయని పైన చెక్కు తీసేసుకుని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. మీకు ఎంత కర్రీ కావాలో అంత పెసరపప్పు తీసుకొని నీట్గా కడిగేసుకొని నానబెట్టి ఉంచుకోవాలండి. నేనైతే ఒక చిన్న కప్పుతో తీసుకున్నాను పెసరపప్పుని. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో పెసరపప్పుని వేసుకున్న తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా తగినంత నీళ్ళు పోసుకోవాలండి, మరి ఎక్కువ పోయకూడదు. ఇందులోనే ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఫస్ట్ నురగ అనేది వస్తుందండి పైకంతా కూడా, చక్కగా దాన్ని తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి బాగా మెత్తగా ఎంతవరకు. మరి ఎక్కువ మెత్తగా పేస్ట్ లాగా అయిపోకూడదండి, ఇలా కాస్త పప్పు కనిపించేలాగే ఉండాలి. అప్పుడే తినేటప్పుడు చాలా బాగుంటుంది. beerakaya pappu చక్కగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, మినపప్పు, పచ్చెనగపప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం తగినన్ని ఎండుమిరపకాయలు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని వీటిని కాస్త దోరగా వేయించుకోవాలండి. మరి ఎక్కువ వేయించిన అవసరం లేదు. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని సిమ్లో ఉంచుకోవాలండి పసుపు వేసినప్పుడు. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. అలాగే గ్రేవీకి ఎంత సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కారం పొడి కూడా వేసుకొని బాగా ఇదంతా కలుపుకోవాలి. టమాటా ముక్కలంతా కూడా బాగా మెత్తగా ఎంతవరకు వేయించుకోవాలండి. చూడండి, బాగా ఇలా మెత్తగా వేయించుకున్నాం కదా. ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న బీరకాయ అలాగే పెసరపప్పుని ఇందులో వేసుకోవాలి. మనకి ఈ కర్రీ మంచి టేస్ట్ రావడానికి ఇందులో మనం పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. కొద్దిగా పచ్చి కొబ్బరి వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి వేయడం వల్ల చాలా కమ్మగా ఉంటుందండి కర్రీ. నేనైతే ఇందులో వాటర్ అయితే వేయలేదండి, ఇలా కాస్త ముద్దగా ఉంటేనే బాగుంటుంది, ఎక్కువ వాటర్గా ఉంటే బాగోదండి. కొబ్బరి వేసిన తర్వాత ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా మనకు పెసరపప్పు అలాగే beerakaya curry అనేది రెడీ అయిపోయిందండి. చాలా కమ్మగా ఉంటుందండి. ఇడ్లీ, దోశ, చపాతీ అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇది టేస్ట్ చేశారంటే కప్పులు వేసుకొని తినాలనిపిస్తుందండి, అంత కమ్మగా ఉంటుంది. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయండి, చాలా సింపుల్గా చేసుకునే పద్ధతిలో ఉంటాయి. ఒకసారి ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. నచ్చింది కదా, అయితే వెంటనే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.